మంచిర్యాల జిల్లా భారత రాష్ట్ర సమితి విస్తృత స్థాయి నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ బాల్కసుమన్ చెప్పలేని ఆగ్రహంతో ఊగిపోయారు. కార్యకర్తలతో విస్తృత సమావేశంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, బాల్కసుమన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వేదికపై నుంచి కార్యకర్తలతో సుమన్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడటం సరికాదని హెచ్చరిస్తూ ఒక్కసారిగా ఆగ్రహానికి లోనయ్యారు.
సరే, నీ కాలం కలిసి వచ్చి నీ అదృష్టము, మా తెలంగాణ ప్రజల దురదృష్టము, నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు. గతంలో చిల్లరగా లెక్క, పోకిరిగా లెక్క, ఆవారగా లెక్క మాట్లాడిన నువ్వు ఇవాళ నువ్వు కూర్చున్న స్థాయి, నీ పదవిని బట్టి, దానికి ఉన్నటువంటి విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి. ఒక ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు, 10 సంవత్సరాలు తెచ్చిన తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రండాన్ని మాట్లాడుతున్నాడు. వీడు రండాగాడు, హౌలేగాడు, పాగల్గాడు, దే దివానగాడు, రేవంత్ రెడ్డి గారు. ఈ చెత్తల కొడుకును ఈ చెప్పు తీసుకొని కొట్టినా తక్కువే, చెప్పు తీసుకొని కొట్టినా ఈ చెత్తల కొడుకును తక్కువే. కానీ మనకు సంస్కారం అంటే వస్తున్నది, మనకు సంస్కారం అంటే వస్తున్నది. బిడ్డ పునర్కాన్ రేవంత్ రెడ్డి నా కొడుకు కబర్దార్.
చేయవలసిన అవసరం ఉన్నది. రాబోయే రోజుల్లో మనం కూడా పెద్ద ఎత్తున పోరాటాలు
పెద్దలు వచ్చారు, వారు చెప్పింది విందాం. మనం ఏమీ లేదు, మీరందరూ మాకంటే పెద్దని కాపాడుకుందాం. మళ్ళీ తగ్గ రోజే మనకు మంచి రోజులు వస్తాయి.
కార్యక్రమాలు చేసినప్పటికీ గట్టిగా జోహార్లు తెలంగాణ అమరవీరులకు. ప్రభుత్వం ఉంటే ఎట్లుంటది, ప్రభుత్వం లేకుంటే ఎట్లుంటది అనగానే
మనమంతా చూస్తా ఉన్నాం. మరి
నమస్కారం సెలవు తీసుకుంటాను. జై హింద్. అలంకరించినటువంటి మనుషులు, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా పెద్ద పదవి తీసుకొని మొన్ననే జరిగిన పోరాడినటువంటి సందర్భాలు ఏది కాంగ్రెస్, టీడీపీ.
లేదు, కాంగ్రెస్ చేస్తామని చాలా ప్రగల్భాలు పలికారు. నేను రాజకీయ రంగంలో వచ్చాను. నేను కూడా నా జీవితంలో అసలు మాట మాట్లాడలేదు.
మాట్లాడతారు.
ఐక్యత ఇదే మా సంఘీభావం తెలియజేస్తూ ఫలితం ఏమైనప్పటికీ మొన్న శాసనసభ ఎన్నికలలో మీరు పార్టీ కోసం.
మేమందరం కలిసికట్టుగా వస్తాము, మీకు అండగా ఉంటాము. జరిగినాయో ఇవన్నీ గ్రహించుకుని మళ్ళీ జరగకోకుండా మీరందరూ కూడా పరిస్థితి కొంచెం కార్యకర్తలు పట్టించుకోకుండా.